చెప్పు.
హాయ్ అందరికి నమస్తే.
Day six
ఈరోజు డే సిక్స్, హైట్ వచ్చేసి five thousand five hundred meters. ఈరోజు జర్నీ మామూలు లేదు, ఘోరంగా. ఈరోజు
అక్లమటైజేషన్ వాక్.
అక్కడ వచ్చి వాక్. ఈరోజు మీకు బ్యాక్ కెమెరా పెడతాను చూడండి. ఆ బేస్ క్యాంపు, ఇది బేస్ క్యాంప్.
స్లోలీ పైకి. ఆ, ఆ, అక్కడ వస్తుంది camp one, straight parallel to us, yellow.
Yellow.
Zoom zoom zoom.
Zoom again.
అక్కడ వస్తుంది.
ఇక్కడ మాది బేస్ క్యాంప్ వన్ అండి, ఫస్ట్ది క్యాంప్ వన్. మళ్ళీ పైకి కనుక
Camp one, not base camp.
చూసారా ఫ్రెండ్స్, ఇది
Chile Chile border.
ఇది చిలీ బార్డర్. ఎక్కడ చిలీ బార్డర్?
పక్క దేశం, పక్క దేశం, వైట్ లైన్.
ఇక మీకు కనిపిస్తున్న వైట్ లైన్ బ్యాక్ సైడ్, అది చిలీ బార్డర్. అది ఇది చిలీ బార్డర్. సో మన అర్జెంటీనాలో ఉన్నాం
చిలీ బార్డర్లో ఉన్నాం.
ఫ్రెండ్స్. Thank you friends, మీ అందరి బ్లెస్సింగ్స్ ఇలాగే ఉండాలి, మేము ఇలాగే హైక్ చేస్తూ ఉండాలి. Thank you so much. ఎందుకంటే చాలామంది డ్రాప్ అయ్యారు, కింద డ్రాప్ అయిపోయారు చాలామంది కిందికి. సో మేము మాత్రం ఇద్దరం, నేను రాజశేఖర్ అన్న ఇద్దరం, చాలా కాలు నొప్పి ఉన్నా చాలా నొప్పి ఉన్నా మేము పైకి వచ్చాము. ఇది five thousand five hundred meters. Thank you friends, thank you so much, thank you. కలుద్దాం ఇండియాలో.
కిందకి వెళ్తాం.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కింద, ఇది కింద ఉంది ఫ్రెండ్స్, కింద ఉంది. మళ్ళీ ఫోర్ అవర్స్ పట్టుద్ది, పర్లేదు పోదాం. Thank you friends, thank you so much. Thank you Rock Climbing School Bhuvanagiri, Tans Adventure.
Thank you Shekhar sir.
Thank you Shekhar sir, thank you Paramesh sir, thank you Rakesh అన్న.